వామ్మో వామ్మో, ఇది ఏమిది? ఉత్త ఎత్తుకుని తినే ముఖం దానిలాక్కుంది. కనీసము మా వారు నా కోసం బెడ్ తెస్తే దీనికి తీసుకుపోతానని వాళ్ళ అమ్మతో గుసగుసు అని మాట్లాడుతుంది. ఇదేందయ్యా ఇది? కనీసము నా కోసం తెచ్చుకుని కూడా వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది. ఎట్లా ఇప్పుడు?
ఇప్పుడేమ్మా నీకు అది కావాలా చెప్పు, నేను ఎట్లైనా చేసి నీకు మీ ఇంటికి పంపిస్తాను మళ్ళా. మా ఎంత బాగుందో బెడ్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అన్నయ్య వచ్చినాక ఎట్లయినా మాట్లాడి నాకు పంపించేమ్మా ప్లీజ్. కావాలంటే మా ఇంట్లో ఉండే బెడ్ మీరు తీసుకోండి, మీకు సరిపోతుందిలే. వదినకేమి ఎట్లన్నా అడ్జస్ట్ అవుతుంది. నాకైతే మెత్తగా ఉంటే బాగా నిద్ర వస్తుందమ్మా. వాళ్ళకేం నిద్ర కరువు లేదు, నాకైతే నిద్రే రాదు అసలు అట్లా బెడ్ లేకపోతే. నాకు అదే బెడ్ కావాలి ప్లీజ్ అమ్మా, ఎట్లయినా చేసి నాకు అది పంపిమ్మా.
ఓ దీన్నమ్మ బతుకు పాడుగాను, ఏందప్పా ఇది? ఏం చేయాలన్నా నాకే రివర్స్ కొడుతుంది. మా ఆయన్ని ఎట్లయినా చేసి నేనే ముందే చెప్పి ఇది చేయాలి, లేకపోతే వీళ్ళు మనసు మార్చే వాళ్ళు కూడా. వీళ్ళు బాగా తిని తిని మేసి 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 గుండ్రగా అయింది కాక ఇట్లా అవన్నీ పనులు చేసుకుంటూ కూర్చుంటారు. ఏం మనుషులు ఏమో. హలో, నేనే. చూడు ఇక్కడ నువ్వు తెచ్చిన బెడ్ మీ చెల్లెలు ఎత్తుకుపోతుందంట, చెప్తున్నాను చూడు. ఇప్పుడే ఆ బెడ్ గిన కదలల్లా చెప్తున్నాను చూడు, నాకు బాగా చెప్తున్నాను. ఆ బెడ్ గిన కదలల్లా నాకు 2 తులాలు చైన్ చేసి పెట్టు అంతే, నాకు సంబంధం లేదు. ఊరికి ఇంటికి వచ్చిన వాళ్ళు ఎట్లుండల్లా చూసి పోతుండల్లా, అంతేగాని అది కావాలా ఇది కావాలా అంటే ఏమి అది? నేనేం ఉండాలా పోవాలా నేను? అంత మాత్రం తెలివి లేదా దానికి? అడగకూడదు పెట్టకూడదు. అవును వాళ్ళైతే తెచ్చుకున్నారు, మాకేం అవసరము, మాకు కూడా డబ్బులున్నాయి తెచ్చుకుంటా అయిపోయా. నేను చెప్పిన నాటికి మీ అన్న వచ్చి ఇప్పిస్తాడులే, కావాలంటే డబ్బులు ఫోన్పే చేయించుకో మీ మొగుడుతో అని. అయినా కూడా ఇన్వాల్వ్.
ఏ ఏంటి నీది? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఊరికే ఎందుకు నాకు టెన్షన్ పెడతావు? జాబ్ ఆఫీస్లో ఉంటే.
అంతే అంతేలే, మీకు ఎన్నిసార్లు చెప్పినా అంతే నాకే అంటారు మీరు. కనీసము ఇక్కడ వచ్చి చూడండి సిచ్యువేషన్ ఎట్లా ఉంది అని చెప్పేసి. మా ఇంట్లో సామాన్లు ఏమో ఒకరింటికి పోయినాక అయిపోయింది, మళ్ళీ వచ్చి వచ్చి మేము తీసుకున్న సామాన్లు కూడా తీసుకుపోతాను అంటే యా రకంగా అవుతుంది అది. మీరు చూస్తే నన్ను తిట్టి సాయండి, నేనే సస్తాను ఊరికే అందరి మధ్యలోనే నేనే సస్తాను. మీరేం మాట్లాడద్దండి ఇంటికి వచ్చి.
ఏయ్, ఇంటికి వచ్చి నాకు మాట్లాడతాను, ఊరికే వదలొద్దు నువ్వు ఫోన్లో. నా ఊరికే నాకు మెంటల్ తెప్పియద్దు. ఆఫీస్లో ఉన్నాను ఇక్కడ, ఊరికే చిరాకు తెప్పియద్దు నాకు.
కాదమ్మా, మళ్ళీ వదిన మా అన్నకి ఏమైనా చెప్పి వద్దంటే మళ్ళీ ఏం చేయాలమ్మా అప్పుడు నేను?
చెప్తాను చెప్తాను, వాడికి కూడా ఒక మాట చెప్తాను. ఉండలేరా పాపము, చెల్లి తీసుకుపోతున్నాను చెప్తాను. మళ్ళీ ఏమంటాడో చూడాలా వాడు కూడా. పెన్నమ్మ అటు ఎట్లుంటే ఇంక నేను ఏం పిసికి రాదమ్మా. ఏదో పాపంలే పిల్ల తీసుకుపోతుందనే లేదు, అందరు అడ్డడ్డం వస్తారంటే ఇంకా నేనే కొత్త తెప్పిస్తాలే నీకు, ఇంకేం చేస్తావు, ఊరుకుండు నువ్వు.
లేకపోతే నా బెడ్ తీసుకోండి అమ్మా, మా ఇంట్లో ఉంది బెడ్ బాగుంది అంటే నాకైతే సరిపోలేదు కానీ ఒకరికి సరిపోలేకపోతే ఇంకొకరికి సరిపోతుందిలే కానీ తీసుకుని వచ్చి పెట్టుకో కావాలంటే. నేను ఏమను, మా ఆయనకు కూడా చెప్తాను, మీ అల్లుడు కూడా ఏమనడులే, ఏమంటాడు అప్పుడెప్పుడు కానీ ఏమనడులే.
నువ్వేం చెప్తావమ్మా, ఏమనడు కానీ కూతురింట్లో తెచ్చి ఇట్లా పెట్టుకుంటే సామాన్లు మాకొస్తాయి మాటలు రేపు పొద్దున్న. ఏమమ్మా నువ్వు కూతురికే ఇచ్చి తెరిచి ఇంకా కూతురింట్లో నుంచి తెచ్చి పెట్టుకున్నావు, అంత ఆస్తి ఇంత ఉన్నా కూడా అని అంటారు. మేమే ఇయ్యాల కానీ నువ్వు నీ నుంచి తెచ్చి పెట్టుకుంటే మమ్మల్ని ముస్తారు అప్పుడు రేపు పొద్దున్న మకానికి.
అయ్యో అమ్మా, అందరూ అట్లేలేమ్మా అనేది, ఎవరు మాటలు మాట్లాడతారో వాళ్ళకే ఉంటుందిలే అవన్నీ, కానీ కావాలంటే తెచ్చిపెట్టుకో, అట్లేం లేదులే.
ఏమ్మా రాధా, ఎప్పుడు వస్తుంది?
అన్నయ్య నేను ఇప్పుడు వచ్చానన్నయ్య, వచ్చి ఒక గంట అయ్యింది. ఏమన్నయ్య బాగున్నావా? అందరూ అంత బాగుందా మీకు ఆఫీస్లో అంతా వర్క్ గిర్క్ అంత బాగుందా? ఎట్లా ఉంది ఇంకా పని?
బాగుంది బాగుంది, అంతా బాగుంది. ఏమి బావగారు రాలేదా? నువ్వు ఒకటి వచ్చావు, వాడు చింటుగాడు రాలేదా?
వచ్చినాడన్నా, అట్లా బయటికి ఆడుకునేకేమో పోయినట్లున్నాడు. నేను కూడా అందుకే ఊరికే అయితేని వదిన గులాబ్ జామ్ చేసిందా తిని కూర్చున్నాను చూడు. అన్నయ్య నీకు ఒక విషయం అడగాలి.
ఏమిది అది?
అది మీ రూమ్లో బెడ్ ఉంది కదా, చాలా బాగుందన్నయ్య, ప్లీజ్ నాకు ఇస్తావా బెడ్? నాకు చాలా ఇష్టమైపోయింది, చూస్తేనే తీసుకోపోబుద్ధి అవుతుంది, పడుకోపోబుద్ధి అవుతుంది. దాని మీద చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా భలే ఉంది, అందుకు నువ్వు ఇస్తావేమోనని అడుగుదామని చెప్పి ఈడ కూర్చున్నా నేను. వదిన అడిగితే తెప్పించుకున్నావంటలే, మీ అన్నయ్య వస్తే నాకు చెప్తాను, నువ్వు మీ అన్నయ్య పోయి తెప్పించుకోండి, మీ వారికి అడిగి డబ్బులు వేయించుకో అని చెప్పిందా, అందుకే నేను నీకు అడుగుతున్నానన్నా.
అయ్యో అవునా? అయ్యో రామ, అట్లా అడితే బెడ్ ఇప్పిస్తే అయిపోతుంది కదా, అదే బెడ్ ఎందుకు ఊరికే? నేను ఇప్పిస్తాలే వేరేది బెడ్, అయిపోయినా?
అన్నయ్య అది డబ్బులు నేను తెచ్చుకోలేదన్నయ్య, డబ్బులు ఇప్పటికిప్పుడు బెడ్ అంటే ఎట్లా అవుతుంది ఎట్లా, అందుకే మీ బెడ్ ఇచ్చేయండి అన్నయ్య, మీరు కావాలంటే కొత్తది కొనుక్కుందరు.
మేమే కొనుక్కుంటాంలేమ్మా, మేమే కొనుక్కుంటాము. లేకపోతే మేము ఊరికే బయట ఆడ గడ్డిలో పడుకుంటాము. ఏమి నువ్వు తీసుకొని పోయే బెడ్ నీ మీ ఇంట్లో పెట్టుకోమ్మా, మెత్తగా ఉంది కదా బాగా, గుద్దు ఒత్తుకుంటుంది బాగా నీకు. మెత్తగా ఉంటుంది బాగా, అన్నీ ఆడే చేసుకో, బాత్రూము అంతా ఆడే చేసుకో, బాగా మెత్తగా ఉంటుంది. ఆడే పొరలాడు, పంది పొరలాడు, అట్లా సరిపోతుంది.
అయ్యో వద్దులేమ్మా, ఊరికే ఎందుకు? నీకు వేరే తెచ్చిస్తాలే నేను, ఊరికే ఉండు నువ్వు. సర్లే, భోంచేసినావా లేదా?
లేదన్నయ్య, కొంచెము బయటికి పోయేది ఉంది. నేను అమ్మ అలా బయటికి పోయొచ్చి ఆ తర్వాత తింటానులే అన్నయ్య.
సరే సరేలే, పోయి రాపోండి మళ్ళీ. ఇప్పుడే వానకాలము, ఆడంతా వాన ముచ్చుకొని ఉంది. వచ్చేదే ఒక జల్లి గులాబ్ జామ్ తిన్నానని చెప్తే అది తినేదే పోయాక కదా. ఇంకా ఇంట్లోనే కూర్చొని సోదులు పెట్టుకోకపోతే మీరు మీ ఆడల సోదులు. పోయిరా పో, ఇంకా ఏమి లేట్ లేట్ చేసుకుంటుంటావా ఇక్కడే?
పోతాంలేరా పోతాంలే, ఏమి అప్పుడే చెల్లిని బయటికి గెంటేసేటట్లే మాట్లాడుతున్నావు ఏడన్నా నువ్వు? పోతాముండు, ఏమి అంతరంగా మాట్లాడతావు, పోతాముండు.
నేను అట్లా అనలేదమ్మా, నువ్వు ఊరికే చిన్న చిన్న విషయాలు పెద్ద పెద్ద చేసుకుంటుంటావు. నువ్వే ఫస్ట్ నీదే తప్పు ఉండేదాన్ని దాంట్లోన. చిన్న చిన్న విషయాలు కూడా బాగా చేస్తుంటావు.
ఓరి దీనమ్మ, నేనేం చేసినాను రా? పోయి పోయి అందరు నా మీద పడేడొస్తారు. ఏమి ఇప్పుడే వచ్చింది చెల్లి, అప్పుడే బయటికి పంపిస్తే మాట్లాడుతున్నావు మళ్ళా. పోతాంలే నిదానంగా. ఏ
పెట్టుకో, వారాలు వారాలు పెట్టుకో ఇక్కడే. వారం తర్వాత షాపింగ్కి పో. వారం తర్వాత వాళ్ళ ఇంటికి పోయి ఇడిసిరా నువ్వు ముసల్లాయ్. నీ మాకులకింత.
ఏ రా, ఏ పోదాము, వీళ్ళు ఇప్పుడే గంటేస్తట్లున్నారు, షాపింగ్ పోయి వచ్చి తిందాం రా జల్దీ.
ఏమే మొఖం అట్లా పెట్టుకున్నావు, మొఖం అంత కాలుస్తున్నావు, కాలన్న పోయింది నీ ముఖము, అసలు స్టాప్ చేయి ఇంకా. ఏంటి అట్లా తిరిగి మాట్లాడుతున్నావు? ఇట్లా తిరుగు, ఇక్కడ వచ్చింది కళ్ళు కనపడదా నీకు? మళ్ళీ తమాకం తిప్పుకుంటావు ఏమో.
మీకా? మీకు ఇట్లా తిరిగి మాట్లాడితేనే బాగుంటుంది. మీకు మకం చూపించి మాట్లాడితే ఏం బాగుంటుంది మీకు? మకమే చూడకూడదు మీ మకాలు. మీ మకాలు చూస్తేనే అట్లే నాకు సర్రమని రేగుతుంది నాకు చుర్రమని.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, అందాల గంగకి చెప్పలేని మూతంట.